ఖమ్మం నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి తుమ్మల. చైతన్య నగర్లో అమృత్ పథకంలో భాగంగా 249 కోట్లతో under ground drainage pipe line శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి తుమ్మల. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 6 నెలల క్రితం మున్నేరు 36 అడుగులు ఎత్తులో ఖమ్మం లోతట్టు ప్రాంతాలను ముంచెత్తింది. వర్షపు వరద నీరు, డ్రైనేజ్ నీరు అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ద్వారా ట్రీట్మెంట్ ప్లాంట్కు తరలింపు. పైప్ లైన్ పనులు యుద్ధ ప్రాతిపదికన జరగాలి. వర్షాకాలం నాటికి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ పనులు పూర్తి చేయాలి. గత పాలనలో ఖమ్మంలో లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది. ప్రశాంతత ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. పోలీసులు శాంతి భద్రతల విషయంలో రాజీ పడద్దు. ప్రభుత్వ స్థలాల్లో అక్రమంగా ఉన్న పేదలకు ప్రత్యామ్నాయంగా ఇల్లు సర్దుబాటు చేశాకే తరలించాలి. భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతో అభివృద్ధి ధ్యేయంగా నా రాజకీయ జీవితం.
కాబట్టి ఈ రోజుకి ఈ రోజు అయిపోతుంది అని అనుకుంటే మొన్నటి మున్నేరు వరదలు మన జీవితానికి ప్రత్యక్ష సాక్ష్యం. వరద వచ్చినప్పుడు చూసుకున్నాంలే, వాగు వచ్చినప్పుడు చూసుకున్నాంలే, ఎవళ్ళ కాళ్ళం కూడా మనం ఆక్రమించుకుని కట్టడాలు కడితే జరిగే నష్టం ఏంటో ఇందాక సతీష్ గారు వీళ్ళు చెప్పారు. మా దాంట్లో 2 కోట్లు నష్టమైంది, 3 కోట్లు. అప్పుడు మీరందరూ కోరుకున్నారు ప్రశాంతమైన ఖమ్మం కావాలని. నేను అందుకనే కమిషనర్ గారికి మొదటి రోజు చెప్పాను, మేము మీకు ఫోన్ చెయ్యం, కానీ ప్రశాంతత ఉండాలి, అది సహించొద్దు. లా అండ్ ఆర్డర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ లేకుండా ఎక్కడ అభివృద్ధి జరిగే దేశాలు లేవు, పట్టణాలు లేవు. ప్రశాంతత ఉంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు వస్తారు, ఇక్కడ వ్యవస్థలు నెలకొల్పే వాళ్ళు నెలకొల్పుతారు, అందరూ వచ్చి సహజీవనం కొనసాగిస్తారు. అందరి వల్ల ఈ ఖమ్మం పట్టణం రోజు రోజుకి అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. అందుకనే పోలీస్ ఎక్కడా కూడా రాజీ పడొద్దు. కాబట్టి దయచేసి మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కమిషనర్ గారు ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే ఇమ్మీడియట్ గా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి న్యాయబద్ధమైనటువంటి పద్ధతిలో ధర్మబద్ధంగా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ తీసేయండి. అక్కడ పేదోళ్ళు ఉంటే వాళ్ళకి ఏ రకంగా సాయం చేయాలో కలెక్టర్ గారికి చెప్పండి. వాళ్ళకి ఇళ్ల స్థలం కావాలంటే ఇళ్ల స్థలం, ఇల్లు కావాలంటే ఇల్లు, వాళ్ళ జీవనోపాధికి కూడా ఏదైనా అవకాశం ఉంటే తప్పకుండా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒక సుందరమైన అందమైన పద్ధతి ప్రకారంగా అభివృద్ధి చేసేటటువంటి పట్టణం కావాలి. ఇప్పుడు కొన్ని పట్టణాలు ప్లాన్ ప్రకారంగా అభివృద్ధి జరుగుతున్నాయి. అది కొత్త ఢిల్లీ కావచ్చు, లేకపోతే ఇంకో పట్టణం కావచ్చు. మనం కూడా ఇప్పటి నుంచి అయినా సరే కమిషనర్ గారు సుడాక్ కూడా ఆయనే అధికారి, ఏదున్నా సరే కలెక్టర్ గారితో అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం. మన అదృష్టం ఏంటంటే కష్టపడే అధికారులు ఉన్నారు.
దయచేసి మీరు చేపించుకునే చొరవ ఉండాలి, మీ దగ్గర చేపించుకునేటటువంటి పద్ధతి ఉండాలి. చేపించుకునే పనుల్ని కలెక్టర్ల మీద, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మంచి పనులన్నీ పూర్తి చేసుకోండి. కాబట్టి దయచేసి ప్రజాప్రతినిధులు కావాలనుకున్న వాళ్ళందరూ త్యాగం చేయాలి, కష్టపడాలి. చిత్తశుద్ధితో ఉంటే ప్రజలే మన ఆదరిస్తారు. కాబట్టి డబ్బులుంటే మీరు గెలవరు, పని చేస్తే గెలుస్తారు. కాబట్టి దయచేసి రేపు కార్పొరేటర్లు కావాలన్నోళ్ళు కూడా ఈ రోజు నుంచే ఒళ్ళు ఉంచండి. ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా ఒళ్ళు ఉంచకపోతే ఇంతే సంగతులు. ప్రజలు ఎవరు కావాలనుకుంటే వాళ్ళే ఉంటారు. కాబట్టి దయచేసి ఏ పదవి కూడా శాశ్వతం కాదు. ఉన్న 4 రోజులు ఇప్పుడు కలెక్టర్ గారు సంవత్సరం అయితే ఇంకో 2 సంవత్సరాలు అయితే ఆయన ఎక్కడేస్తారు. ఆయన ఎందుకు చేయాలి? ఆయన ఏం చేయకపోయినా ఆయన జీతం వస్తుంది. కానీ వాళ్ళు ఎందుకు కష్టపడుతున్నారో మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి కమిషనర్ గారిని, కలెక్టర్ గారి సహకారం తీసుకొని, ప్రజాప్రతినిధుల సహకారం తీసుకొని, అందరూ పనిచేసే మనుషులు ఉన్నారు కాబట్టి ఈ పనులు పూర్తి చేస్తారనే విశ్వాసం, నమ్మకం ఉంది. అందరికీ నమస్కారం. Thank you.